M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
హైదరాబాద్ నగరంలోని ఖైరతాబాద్ సేంట్ లూక్స్ చర్చ్ నందు ఈరోజు క్రైస్తవులందరూ మట్టల ఆదివారం ఘనంగా జరుపుకుని కొబ్బరి మట్టలు పట్టుకుని పాటలు పాడుతూ ఊరేగింపు చేశారు. ఈ కార్యక్రమంలో చర్చ్ ఫాదర్ రేవకట్ట మాణిక్యరావు గారు దైవ సందేశం బోధించారు. మరియు ఈ కార్యక్రమంలో సండే స్కూల్ పిల్లలు, యూత్ మెంబర్స్ మరియు క్రైస్తవులు పాల్గొన్నారు.
చిన్నపాటి సాక్ష్యాన్ని మీకు ఇచ్చి ఉన్నాం. మా సాక్ష్యం ఆశీర్వదించమని, అనేకులకు సాక్ష్యం ఇచ్చే మా జీవితాలను మేము క్రమపరచుకొని మిమ్మల్ని మహిమపరచే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ దీవించమని ప్రార్థిస్తూ, చిన్న మంద భయపడకు మా తండ్రి, మీ పక్కన సంఘాన్ని మీరు నిరంతరంగా ఆమె నిరంతరంగా దీవించమని మీ బంగారు పాదాలు పట్టుకొని అడిగి వేడుకొంచున్నాను స్వామి.
बोले यीशु मसीह की, बोले यीशु मसीह की।